వార్తలకు తిరిగి స్వాగతం. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని క్రిస్టియన్ కాలనీలో నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో 42వ డివిజన్లో 2 కోట్ల రూపాయల స్మార్ట్ సిటీ నిధులతో నూతనంగా నిర్మిస్తున్న బాలభవన్ భవనాన్ని మేయర్ why Sunil Rao, commissioner Bajpai చాహత్తో కలిసి మాజీ మంత్రి గంగుల కమలాకర్ భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడుతూ బాలల దినోత్సవం సందర్భంగా బాలభవన్ నిర్మాణ పనులు ప్రారంభించుకోవడం ఆనందంగా ఉందన్నారు. కొత్త భవనం నిర్మించడానికి గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపాదనలు పంపించామని తెలిపారు. 6 నెలల్లోనే భవనం నిర్మించేలా చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. పూర్తిగా స్మార్ట్ సిటీ నిధులు 2 కోట్లతో నిర్మించే ఈ భవనాన్ని G+1 స్ట్రక్చర్తో చిన్నపిల్లలకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉండేలా చర్యలు చేపడుతున్నట్లు గంగుల కమలాకర్ తెలిపారు.
సో గతంలో ఎప్పుడో బాలసదనం కట్టింది కాబట్టి ఇప్పుడు డిలాబరేట్ కండిషన్ ఉన్నాయి. సో చిన్నారుల భవిష్యత్ దృష్ట్యా ఒక మంచి బిల్డింగ్ కట్టాలని చెప్పి అప్పుడు నేను మంత్రిగా ఉన్నప్పుడు సునీలరావు గారు మేయరు, పాలకవర్గం డిప్యూటీ మేయర్ గారు అందరూ డిసైడ్ చేసినప్పుడు చిన్నల పిల్లల కోసం ఒక బాలసదనం కట్టాలని చెప్పి అప్పుడే 2-3 ఇయర్స్ బ్యాకే మేము డిసైడ్ చేసి జరిగింది. కానీ అనివార్య కారణం వల్ల టెండర్ మించిన కాంట్రాక్ట్ రాకపోవడం వలన ఈరోజు మళ్ళీ ఆ రోజు ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. 2 కోట్లతోటి G+1 మేము కట్టడం జరుగుతుంది. ఇది 2 కోట్లతోటి బాలసదనం కడుతున్నాం. ఇది 6 నెలల్లో ఈ బిల్డింగ్ కంప్లీట్ చేసుకుంటే పాత డిలాబరేషన్ కండిషన్ పాత బిల్డింగ్ ఉండగా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి చిన్నారుల సేఫ్టీ కానీ చిన్నారులకు ఆహ్లాదకర వాతావరణం ఉండే విధంగా ఈ బాలసదనాన్ని కట్టుకుంటాం. కాబట్టి ఇది.